Chandrababu నాయుడు గారికి ఇది ఒక అతిపెద్ద పరీక్షా సమయం మిగిల్చి వెళ్ళిపోతుంది 2025 అక్టోబర్ నెల అని అనుకోవాలి. ఎందుకంటే అక్టోబర్ నెల 31వ తేదీ ముగిసే లోపు ఆయన ఈ నెలలో చాలానే కష్టపడ్డారు. ఒక పక్క ఇప్పుడు ఆయన మొన్నటి వరకు ఆస్ట్రేలియా టూర్ వెళ్ళారు, ఎవరు? నారా Lokesh గారు. అలాగే Chandrababu నాయుడు గారు ఇప్పుడు లండన్ టూర్ కూడా వెళ్ళబోతున్నారు. ఆయన కూడా విదేశీ పర్యటనలు ఎక్కువగా చేశారు పారిశ్రామికవేత్తలను ఆకట్టుకునే విషయంలో. అలాగే రేపు నవంబర్లో విశాఖలో జరగబోతున్న ఆ అంతర్జాతీయ సదస్సు ఏదైతే ఉందో దానికి సంబంధించి పారిశ్రామికవేత్తల్ని రాబట్టే విషయంలో ఇద్దరు కూడా చెరుకు దేశం తిరుగుతూ దేశాలన్నీ తిరుగుతూ చాలా కష్టపడ్డారు. ఈ లోపల సడన్ గా వచ్చేసింది ఈ మోందా తుఫాన్. ఈ మోందా తుఫాన్ కూడా ఒక పెద్ద పరీక్ష పెట్టిందని చెప్పాలి Chandrababu నాయుడు గారికి. ఆయన ఇమీడియట్ గా ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆ చేతక్ హెలికాప్టర్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఎలాంటి ప్రతికూల వాతావరణంలోనైనా ఎగరగలిగే హెలికాప్టర్ అంటే దాని ప్రత్యేకత. దాంట్లో 3 జిల్లాలు 3 గంటల్లో మొత్తం తిరిగి వచ్చేసారు. ఒక రకంగా సుడిగాలి పర్యటన. మామూలు హెలికాప్టర్లు అయితే ఇంకా ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంటుంది. ఈ హెలికాప్టర్ మాత్రం 3 గంటల్లో తిరిగి మొత్తం ఏరియల్ సర్వే ద్వారా ఒక అంచనాకైతే వచ్చేసారు, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతంలో. అలాగే అక్కడ 3 చోట్ల కూడా ల్యాండ్ అయ్యి అక్కడ కలెక్టర్లతో మాట్లాడారు, అక్కడ రైతులతో మాట్లాడారు, సమీక్షలు నిర్వహించారు. చాలా వేగంగా అయితే ఫటాఫట్ ధనాధన అన్నట్టు మొత్తం పర్యటన అయితే ముగించుకొచ్చేశారు Chandrababu నాయుడు గారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళందరికీ ఎంతవరకు న్యాయం చేయగలుగుతారు? ఒక అంచనా వేసేసుకున్నారు, ఒక లెక్కలు వేసేసుకున్నారు. కేంద్రం వైపు ఆశగా ఎదురు చూడడమేనా? కేంద్రం ఇచ్చే నిధుల కోసం వెయిట్ చేసి ఆ తర్వాత, అంటే ఇప్పటికే దాదాపు 4 రోజులు అయిపోతుంది. కేంద్రం కూడా ఒక అధ్యయనం చేసుకుంటుంది. కేంద్ర కమిటీ కూడా ఒకటి వస్తుంది, కేంద్ర ప్రతినిధుల బృందం ఒకటి వచ్చి అధ్యయనం చేసిన తర్వాత ఆ నివేదిక పంపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎంత సొమ్ము అయితే విడుదల చేస్తుంది. అంటే లాస్ట్ టైం ఎప్పుడు హుదూద్లో చాలా మంది గుర్తుంటే 1,00,000 కోట్లు అడిగారట. అప్పుడు 1,00,000 కోట్లు అడిగితే 1,00,000 కోట్లు అన్నారు, తర్వాత 22,000 కోట్లు అని అంచనా వేశారు. ఫైనల్గా ఇచ్చింది 7,000 కోట్ల చిల్లర అంతే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో ఇప్పుడు ఆల్రెడీ ఒక 6,000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర అంచనా వేశారు. ఇది మళ్ళీ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేంద్రం ఎంత ఇస్తుంది, దీంట్లో ప్రభుత్వం వాటా ఎంత వేసుకోవాలి, ఫైనల్గా రైతులకు కానీ లేదంటే ఈ రోడ్లకు సంబంధించి ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుంది, మొత్తం కేంద్రం ఇచ్చే నిధులతోనే ఇవన్నీ. ఇప్పటికే చాలా వరకు రోడ్లు బాగాలేదు. ఈ తుఫాన్ రాకముందు కూడా కొన్ని కొన్ని రోడ్లు గోతులు పడిపోయి గుంతలు పడిపోయి అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఓకే, ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఖాతాలో మొత్తం అంటే ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధులు అంటారు వీటిని, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఉండే ప్రత్యేక నిధి అయితే ఉంటుందో దాని ద్వారా ఇవన్నీ వేస్తారు. ఓకే, ఏదైనా ప్రజలకైతే మంచిది, ఆ రోడ్లు వేసినా ఈ రోడ్లు వేసినా వెయ్యాలి ఇవన్నీ. కాకపోతే ఆ నిధులు ఎంత వస్తాయి, ఎంతవరకు రప్పించగలుగుతారు, కూటమిలోనే ఉన్నారు కాబట్టి కేంద్రం కూడా భాగస్వామిగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంత తెస్తారు అనేది ఇక్కడ వేచి చూడాలి. ఏమన్నా తేడా వస్తే తగ్గితే మాత్రం ఖచ్చితంగా అది బాబు గారికి పెద్ద పరీక్ష అవుతుంది.